ఫస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి నుంచి వీళ్ళకి ఈ ఇయర్ ఇప్పుడు
ముందే అంటున్నాను.
వెళ్ళి.
కాయ సెట్టింగ్ చూసుకోవచ్చు ఎట్లా ఉందో, దగ్గర కనుపు కాయ రంగు చూడొచ్చు, ముదురు రంగు. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం కాకరవాయి దగ్గరలోని మంగళపట్టు తండాలోని లాల్యా గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇది మొత్తం రెండు ఎకరాలు అండి.
ఎకరం
ఎకరన్నర ఎకరన్నర మిరప మిరప తోటలో ఉన్నాం. దీనికి వాడిన మందులు ఎలాంటిది, అది పెట్టుకున్న అచ్చ ఎట్లా పెట్టుకున్నారు, నేల స్వభావం ఎట్లాంటిది, పూర్తి వివరాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి లాల్యా గారు.
నమస్తే.
ఇప్పుడు ఇది ఏ నేల అండి? ఇది ఎర్రచక్కను, కొద్దిగా రాళ్ళు కూడా ఉన్నాయి.
హెచ్చకే కొద్దిగా ఎర్రమర్ర ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఎంచుకున్న రకం ఏంటండి ఇది?
తెలియదండి ఇప్పుడు ఏ చెప్పి వస్తుంది
Vasundhara, Vasundhara double five seven. ఎక్కడ తెచ్చుకున్నారు ఇది?
మా నాన్న కానీ
కాకరవాయలోనే విఎన్ ఎంటర్ప్రైజ్ తెచ్చుకున్నారు. ఓకే, ఇది ఎప్పుడు వేసారు ఏమన్నా ఐడియా ఉందా?
ఇప్పుడు మొగ తెలిసిన
దానికంటే ఇది లేట్ అన్నారుగా,
లేట్ అయ్యింది ఎనిమిది రోజుల తర్వాత అది పాట జ్వరపడేటప్పుడు ఆఖరికి
ఆగస్ట్ ఆఖరికి వేసుకున్నారు. ఎన్ని ప్యాకెట్లు అండి ఇది తెచ్చుకుంది?
ఇది పదిహేను ప్యాకెట్లు
పదిహేను ప్యాకెట్లు ఎకరన్నర వేసుకున్నారు. ఇప్పుడు ఎట్లా ఉంది ఇది?
మంచిగానే ఉందండి.
ఒకసారి చూపించండి. బాగా కొమ్మకులుడు బాగా వచ్చినట్టుంది.
కొమ్మ కూడా వచ్చింది కొంచెం
కాయ బార ఎలా ఉంది?
బాగా మంచిగానే ఉందండి.
మందు కట్టలు ఎన్ని వేసి ఉంటారండి దీనికి ఎకరన్నర మీద?
దీంట్లోనా దీంట్లో పదిహేను వేసిన.
పదిహేను కట్టలు వేసారు.
ఏ మారే ఎంత హాలిన అది
ఇప్పుడు కాపు ఎట్లా ఉందండి? దగ్గర కాపేనా?
దగ్గర కాపీ
పై మందులు మీకు మందుల గురించి పెద్ద అవగాహన లేదు, షాప్లో ఏమి ఇస్తే ఇవి తెచ్చి కొడతారు.
అదే నాకు తెలుసు.
వాళ్ళు ఏది చెప్తే అది తెచ్చి కొడతారు. కాపు విషయంలో ఎలా ఉందంటారు?
మంచిగానే ఉందన్న.
వేసుకోవచ్చు అంటారు ఈ రకం?
ఇది దానికన్నా ఎడల్పు ఉంది ఇది, అది ఇంత ఎడల్పు లేదు అది ఆ చెట్టు.
ఇప్పుడు పడ్డకాయ మట్టుకు ఎంత అవ్వచ్చు అండి, ఏమన్నా ఐడియా ఉందా? ఇప్పుడు ఒక పచ్చికాయ వరకు
అదనే అవుతుంది ఇరవై ఐదు దాటుతుంది, ఇరవై దాటుతుంది, అది ఇది నలభై దాటుతుంది.
ఇరవై దాటిద్ది. అది ఒక ఇరవై దాటిద్ది, ఇది ఒక ఇరవై దాటిద్ది. ఓవరాల్గా రకం ఎట్లా అనిపించింది?
మంచిగానే ఉందన్న ఇది. నేనైతే కొద్దిగా కొమ్మకులుడే కొద్దిగా వచ్చింది కానీ నేను ఏ టైం టైం కొడుతూనే ఉన్నా.
అదే టయానికి మీరు మందులు మంచిగా కొట్టుండే.
నా రెండు ఒకసారి వారాన్ని అప్పుడు మధ్యాహ్నం ఒకసారి కొడుతూనే ఉన్నా. దగ్గర దీని దానికి అయితే యాభై వేలు పెట్టుబడి ఇంత లక్ష అయింది పై మందుకు.
కాయ సెట్టింగ్ చూసుకోవచ్చు, దగ్గర కనుపు.